హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్ అరిసెలు అయితే రెడీ చేస్తున్నాం. ఈ అరిసెలు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చేస్తున్నాం చూడండి. మేమైతే ఇలా 6 కేజీల బియ్యం, 4 కేజీల బెల్లం అయితే వేస్తున్నాం. మా మరదలు అయితే ఇలా చిన్నగా అయితే నల్లగొడుతుంది. ఇలా మనం పాకం పట్టాలంటే ఇలా చిన్నగానైతే గడ్డలు అయితే నల్లగొట్టుకోవాలంట. ఆ తర్వాతకి ఒక అక్క అయితే వచ్చింది పాకం పట్టేందుకు. ఇక మేమైతే ఇలా కట్టెల పొయ్యి అయితే రెడీ చేసినాం. పల్లెటూరు అంటేనే కట్టెల పొయ్యి ఉంటుంది. ఇక అక్క అయితే ఇలా పాకం అయితే రెడీ చేస్తుంది చూడండి. ఇలా కలుపుతూనే ఉండాలంట. ఈ పాకం ఇంపార్టెంట్ అంట ఈ అరిసెలకు ఎక్కువ. పాకం అటు ఇటు అయితే అరిసెలు బాగా రావట. ఈ పాకంతో ఉంటుందంట ఈ అరిసెలు రావటానికి కూడా. మనం ఎంత మంచిగా పడితే పాకం అంత మంచిగా వస్తుందంట. ఇక పాకం అయితే అయిపోయింది. ఇలా ఇందులో అయితే నెయ్యి వేసుకుంటున్నాం మేమైతే. మీరు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, మాకైతే నువ్వులు వద్దని వేసుకోవట్లే. ఇంకా యాలకుల పొడి ఓన్లీ ఇలా నెయ్యి వేసుకున్నాం మేము. ఇంకా తర్వాత పిండి అయితే కొంచెం కొంచెం వేసుకోవాలంట. ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని మంచిగా గడ్డలు లేకుండా ఉండలు లేకుండా కలుపుకోవాలంట. ఈ పిండి ఎంత మంచిగా కలిపితే అంత బాగుంటుందంట అరిసె. కొంతమంది అయితే ఒక్కసారే పోస్తారు, అలా పోయొద్దంట పిండి. కొంచెం కొంచెం పోసి ఎంత మంచిగా కలుపుకుంటే అరిసె అంత మంచిగా వస్తుందంట. అక్క చూడండి ఎలా కలుపుతుంది, ఇలా కలపాలంట పిండి. మనం మెయిన్ పిండి కలపడం కూడా ఇంపార్టెంట్ ఇందులో అరిసెలు అంటే. అరిసెలకైతే కంపల్సరీ ఇద్దరు ఉండాలంట, ఒకరితోటైతే అయ్యే పని కాదు ఇది. ఇలాగా కొంచెం కొంచెం వేస్తూనే ఉండాలంట, కలుపుతూనే ఉండాలంట పిండి. పిండి కలుపుడే చాలా ఇంపార్టెంట్ ఇందులో. ఇలా కలుపుతూనే ఉండాలి మంచిగా. ఆ తర్వాతకి ఇలా సుట్లు నీట్గా కలుపుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మూత పెట్టుకోవాలంట ఇలా నీట్గా అనుకొని. ఎందుకంటే పిండి ఇట్లా నూనె పోస్తే గడ్డలు కట్టకుండా ఉంటుందంట పైగా. కొంచెం అయితే నూనె వేసుకోవాలంట అరిసెల పిండిలో. ఇక తర్వాత అక్క అయితే అరిసెలు అయితే వేసి చూపిస్తుంది కొన్ని మాకు. ఇలా వేసుకోవాలని ఒక్కొక్కటి వేసి ఇట్లా తీసుకోవాలని చెప్తుంది. అరిసెలు ఒత్తేదంటే మీరు ఒత్తుకోవచ్చు, మనమైతే ఇలా గంటతోటే వస్తుంది మా మరదలు. ఆ తర్వాతకి కొంచెం అయితే ఆరబెట్టుకోవాలి అరిసె. నూనె ఉంటుంది అరిసెలకి, నూనె చాలా పట్టుద్దంట. ఇలా ఒక్కొక్కటి ఇలా సింపుల్గా కాల్చుకోవాలి, మనం ఎలా కావాలంటే అలా కాల్చుకోవాలి నీట్గా. మనం అరిసెలు అంటేనే కొంచెం ఓపికతోటి చేసుకోవాలి, ఎట్లా పడితే అట్లా చేస్తే మంచిగా రావు అరిసెలు. ఇలా మేమైతే ముగ్గురం చేస్తున్నాం, నేను, మా అక్క, మా మరదలు. ఇలా చిన్నగా వేసుకొని ఇట్లా చిన్నగా తిప్పేస్తున్నాం. అటు ఇటు.